ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
లోపలికి అంజా, ఇక్కడ రా, అంజా. అంజనా, ఇక్కడ రా. అంజా, తొందరరా.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తులే గుర్తు, గుర్తులే గుర్తు, గుర్తు.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. సార్, నా పేరు వడ్ల జంగయ్య,చౌలపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిని. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు అవకాశం వచ్చింది. ఏ రోజు కూడా మాకు సర్పంచ్ అవకాశం లేకుండే రిజర్వేషన్ ఈసారి కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చింది. ఆ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ నేను ప్రచారంలో భాగంగా మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాను. ఊళ్ళో అదేమంటారు, మన సమస్యలు నాకు తెలుసు కొంతవరకు, అలా అవన్నీ నేను సరిపెట్టుకుంటానని, నా ఊరు నా ఇంటితో సహా చూసుకుంటానని నేను పోటీకి దిగబడింది.
గెలిచినాక ఏమేం చేస్తాం?
నా గుర్తు ఉంగరం గుర్తు సార్, ఉంగరం గుర్తు. నా పేరు వడ్ల జంగయ్య,చౌలపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి. మా ఊరికి రిజర్వేషన్ ఏ రోజు లేకుండే స్వతంత్రం వచ్చినప్పుడు సంది. మాకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిజర్వేషన్ ఇచ్చింది. ఊళ్ళో అభివృద్ధి కోసానికి నేను అభ్యర్థిగా ఏర్పడ్డా. అన్ని సమస్యలు ఏమైనా ఉంటే నేను సాధ్యమైనంత వరకు చేసి పెడదామని వచ్చినాను సార్. ప్రజల కోసం మేలు కోరుకుంటున్నాను.
ఎంత ఊర్లో?
ఓటర్స్ 1300 ఉంటుంది సార్. తాలూకులో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మేము ఎమ్మెల్యే సార్ని కలిసి మా ఊరి అభివృద్ధి కోరుకొని ఆయన దగ్గర నుండి నిధులు తీసుకొని మా ఊరి గ్రామాన్ని మొత్తము అభివృద్ధిగా చేసుకుంటామని కోరుకుంటున్నాం సార్. ఉంగరం గుర్తుకే మన
గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మా ఊరు పల్లి. నా పేరు సత్యమ్మ. ఏమి వచ్చిన సర్పంచులు ఏమి చేయలేదు, ఏమి పనులు చేయలేదు. వాళ్ళు పనులు అడిగితే వారు గెదిరించి వాళ్ళు అడుగుతారు, తిడతారు మమ్మల్ని. మాకు ఏం చేయలేదు. మాకు ఇప్పుడు వచ్చిన అవకాశానికి మేము గెలిపించుకుందాం అంటానని మేము ఉంగరం గుర్తుకు ఓటేస్తాం. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, ఒక వికలాంగులకు అది ఇది చేయాలని మేము సర్పంచ్ని కోరుకుంటున్నాం. ఉంగరం గుర్తుకే.
మీ పేరమ్మా?